హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఫెస్టివల్ కదా అండి, అందరూ బిజీగా ఉంటారు. మీ అందరు కూడా ఫెస్టివల్ని బాగా జరుపుకున్నారు అని అనుకుంటున్నాను. అండ్ చాలా వరకు మెసేజెస్ వచ్చాయండి, ఎప్పుడు వీడియో పెడతారు, ఎప్పుడు న్యూ స్టాక్ వస్తుంది అని చెప్పి. సో ఫెస్టివల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అందరూ ఫ్రీగా ఉంటారని ఇప్పుడు వీడియో తీస్తున్నాము. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న కలెక్షన్ అన్ని వన్ బై వన్ చూపించేస్తాను. చూసే ముందుగా మన దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మన రమణాలయాస్కి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ మన దగ్గర no cash on delivery, no return, no exchange, overall India wide కూడా ఫ్రీ డెలివరీనే ఇస్తున్నామండి. ఈ వీడియోలో నేను చూపించేటివన్నీ కూడా premium cottons with long dupattas, చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మీరు ఏ డ్రెస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్లో ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో మన దగ్గర ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. మీరు చూస్తే ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్ అనమాట, స్ట్రైట్ కట్ ఇది. అండ్ మీరు చూస్తే టాప్ వచ్చేసి ఎల్లో కలర్ పైన కాంట్రాస్ట్ వైట్ కలర్ ఫ్లాస్ అనేది వచ్చింది. అండ్ గ్రే కలర్ స్టెమ్స్ తో అయితే ఎలివేట్ చేశారు. అండ్ మీరు middle part and side part చూస్తే సపరేషన్ అనేది ఇచ్చారు. ఇక్కడంతా వైట్ ఇచ్చారు, ఇక్కడంతా కూడా ఎల్లో కలర్ ఇచ్చారు. వైట్ పైన మాత్రం చిన్న చిన్న ఫ్లవర్స్ మాత్రమే ఇచ్చారు. సో నెక్ పార్ట్ చూస్తే మీరు వీ నెక్ లో వచ్చిందండి. నెక్ పార్ట్ మొత్తం కూడా మీకు ఆర్గాన్జా పైన చికెన్ కర్రీ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అనేది వచ్చిందనమాట. అండ్ ఈవెన్ స్లీవ్ కూడా చూస్తే మీకు 3/4 స్లీవ్ వచ్చి ఇక్కడంతా కూడా చికెన్ కర్రీ లేసే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి టాప్ అనేది. అండ్ టాప్ ఎడ్జ్ కూడా మీకు చూస్తే అక్కడ కూడా సేమ్ చికెన్ కర్రీ లేస్ అనేది ప్రొవైడ్ చేశారు, విత్ స్కాలప్ బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి మీకు ప్లెయిన్ ఎల్లో కలర్ లో వస్తుందండి. వేరే Dresses పైకి కూడా దీన్ని మ్యాచ్అప్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ డ్రెస్ కి దుపట్టానే హైలైట్ అండి, నిజంగా చాలా చాలా లాంగ్ వచ్చింది. చూస్తే మీరు ఇదిగోండి మొత్తం ఫ్లోరల్ దుపట్టా, వైట్ కలర్ పైన ఎల్లో ఫ్లవర్స్ వచ్చాయి. దీనికైతే కాంట్రాస్ట్ మీకు డ్రెస్కి ఏమో ఎల్లో పైన వైట్ ఫ్లవర్స్ వస్తే దుపట్టాకేమో వైట్ పైన ఎల్లో ఫ్లవర్స్ అనేది వచ్చాయి. అండ్ మీరు చూస్తే చిన్న కోటా దుపట్టా ఎలా ఉంటుందో కొంచెం అదే టైప్లో కాటన్ కోటా వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంది. అండ్ మీకు దుపట్టా మొత్తం కూడా స్మాల్ చెక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చెక్స్ పైన ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. బార్డర్ కూడా ఎలివేట్ చేశారు ఎల్లో కలర్లోనే. చూడండి ఎంత లాంగ్ దుపట్టానో. ఈ డ్రెస్కి దుపట్టానే హైలైట్ అనమాట. మీరు చూస్తే టూ సైడ్స్ కూడా చూడండి. ఓకే, అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూస్తే మీరు ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుందో టాప్ అనేది అలానే ప్రొవైడ్ చేశారండి. లేస్ ఉంది and middle part and side part కూడా సపరేషన్ అనేది ఉంటుందన్నమాట. ఈ డ్రెస్ అయితే చాలా ప్రీమియంగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1550 రూపీస్ ఫ్రీ డెలివరీ అండి. అండ్ దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ M 38 నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ 46 XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ ఆల్రెడీ మనం 2 టైమ్స్ రీస్టాక్ చేసాము, 2 సార్లు అయిపోయింది. మళ్ళీ కూడా అడిగారని చెప్పి తెప్పించాము. సో కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి. ఎవరెవరు అడుగున్నారో అయితే తెలియదు అనమాట, సేవ్ చేసుకోలేదు. ఈ డ్రెస్ చూస్తే మీరు ఏ లైన్ అనార్కలి టైప్లో వస్తుందండి. మీకు సైడ్ కట్ అయితే రాదు ఈ డ్రెస్లో. మీరు మంచి గ్రీన్ కలర్ పైన కాంట్రాస్ట్ వైట్ కలర్లో ఇక్కత్ టైప్లో ప్రింట్ అనేది వస్తుంది. అండ్ వీనెక్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడంతా కూడా ఇది థ్రెడ్డే వస్తుందండి. ఇదంతా కూడా థ్రెడ్ లైన్స్ అన్నమాట. మధ్యలో వచ్చేసి అటాచ్డ్ ఇచ్చేసారు. ఫ్రంట్ సైడ్ కూడా చూస్తే మీరు చిన్న ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా కూడా ఇక్కత్ టైప్లోనే వైట్ కలర్ ప్రింట్ అన్నమాట ఇది. అండ్ మీరు చూస్తే టాప్ కూడా బ్యాక్ సైడ్ డిఫరెంట్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇక్కత్ టైప్లోనే ఇస్తారు, గ్రీన్ కలర్ పైన వైట్ కలర్ లైన్స్తో. అండ్ ఈవెన్ స్లీవ్ కూడా 3/4 స్లీవ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఇది కూడా ఇక్కత్ టైప్లోనే ఇచ్చారు. అండ్ దీని ప్యాంట్ చూస్తే మీరు ప్లెయిన్, మనకి డ్రెస్ ఏ కలర్లో ఉందో అదే కలర్లో గ్రీన్ ఇచ్చారు. అండ్ ఎడ్జ్ వచ్చేసి థ్రెడ్స్తో హైలైట్ చేశారు. ఈ డ్రెస్ దుపట్టా చూస్తే బ్యూటిఫుల్ దుపట్టా అండి. డ్రెస్ బ్యాక్ సైడ్ ఇక్కత్ ఎలా వచ్చిందో అదే టైప్లో వస్తుంది. లాంగ్ దుపట్టా అన్నమాట. బార్డర్స్ కూడా మంచిగా ఎలివేట్ చేశారు. చూడండి ఎంత బాగా తెలుస్తుందో. మీరు ఈ డ్రెస్ ఆర్డర్ చేసుకోవాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 1399 రూపీస్ ఫ్రీ డెలివరీ అండి. ఎం నుంచి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. 38 నుంచి 46 వరకు అనమాట. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. ప్యూర్ కాటన్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంది. అండ్ బాందిని టైప్లో అనమాట ఇదైతే. Beautiful maroon colour, dark colour పైన మీకు చూస్తే కాంట్రాస్ట్ వైట్ కలర్లో బాందిని డాట్స్తో డిజైన్ అయితే వచ్చింది. మొత్తం కూడా ప్రింట్ అన్నమాట. మీరు టాప్ చూస్తే ఇక్కడ రౌండ్ అండ్ వీనెక్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్ పార్ట్ మొత్తం కూడా ఇక్కడ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు విత్ టాజల్స్ అండి. ఈ టాజల్స్ కూడా థ్రెడ్తో వచ్చాయి కాబట్టి మనం టై చేసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఓవరాల్గా టాప్ మొత్తం కూడా చూస్తే మీకు ఇక్కడంతా కూడా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మనకి ఎక్కడైతే మధ్య మధ్యలో ఈ ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ చేశారో అక్కడంతా కూడా థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ అండి. బార్డర్ కూడా మనకి బాందిని టైప్లోనే ఇచ్చారు, విత్ లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ దీని ప్యాంట్ చూస్తే మీరు మరూన్ కలర్లోనే ప్రొవైడ్ చేశారండి. ప్లేన్ అనమాట. వేరే వాటిపై కూడా మంచిగా సూట్ అవుతుంది. అండ్ దీని దుపట్టా చూస్తే ఇది కూడా ప్యూర్ మల్ కాటన్లో లాంగ్ దుపట్టా వస్తుందండి. మరూన్ కలర్ పైన క్రీమీ వైట్ కలర్లో మీకు డాట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా బ్యూటిఫుల్, మనం ముగ్గులు వేస్తాం కదా ఆ టైప్లో ఉంటాయన్నమాట. చూస్తే బార్డర్స్ కూడా ఎలివేట్ చేశారు. సో ఓవరాల్గా డ్రెస్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుందండి. సైడ్ కట్లోనే ఉంటుంది, చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1499 రూపీస్ ఫ్రీ డెలివరీ అండి. సైజెస్ వచ్చి ఎం నుంచి 46 అంటే XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి. మనం ఇందాక చూసాం కదా మరూన్ కలర్, సేమ్ అదే ప్యాటర్న్ అన్నమాట.
మొత్తం 3 పీస్ సెట్ అంతా కూడా ప్యూర్ Cotton లో వస్తుంది. ఒకటే కలర్ అన్నమాట. మీకు వైలెట్ కలర్ పైన కాంట్రాస్ట్ వైట్ కలర్ బాందిని డాట్స్ తో ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంటుంది. నెక్ పార్ట్ కూడా చూస్తే మీరు round and V neck provide చేశారు. విత్ థ్రెడ్ అండ్ టాజిల్స్ అనేది ఇచ్చారండి. టాజిల్స్ కూడా మీకు ఇక్కడ అంతా కూడా షుగర్ బీడ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇదంతా కూడా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అనేది ప్రొవైడ్ చేశారు. స్లీవ్ వచ్చేసి మీకు 3/4 స్లీవ్, బార్డర్ కూడా మీకు బాందిని టైప్ లోనే ఇచ్చారండి. Fully and with lace provide చేశారు. మీకు స్లీవ్ కి ఎలాగా లేస్ ప్రొవైడ్ చేశారో ఈవెన్ టాప్ ఎడ్జ్ కూడా మీకు చూస్తే మొత్తం కూడా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదండి. అండ్ ఈవెన్ ఇక్కడ కూడా లేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ లోనే వస్తుంది, ప్లేన్ అన్నమాట. ఇక దుపట్టా చూస్తే దీనికి కూడా హైలైట్ దుపట్టా అండి. మొత్తం వైలెట్ కలర్ పైన కాంట్రాస్ట్ వైట్ కలర్ లో బాందిని డాట్స్ అనేది వచ్చింది. మీకు బార్డర్స్ అంతా కూడా మంచిగా ఎలివేట్ చేశారు. ఇటు సైడ్ కానివ్వండి, డౌన్ సైడ్ మొత్తం కూడా. ఈవెన్ ఈ దుపట్టా కూడా చాలా లాంగ్ దుపట్టా అండి. ప్యూర్ మల్ Cotton లో వస్తుంది. చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి ఈ Dresses అన్ని కూడా. ప్రీమియం Cottons, క్వాలిటీ అయితే సూపర్బ్ గా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1499 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. లిమిటెడ్ స్టాక్ లో ఉంటాయి. అండ్ ఇందులో అవైలబుల్ గా ఉన్న సైజెస్ M 38 నుంచి 46 XXXL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ కలర్ పైన క్రీమీ వైట్ కలర్ లో ఫ్లోరల్ ప్రింట్ అండి. ఆల్రెడీ ఈ డ్రెస్ అనేది మనం ఇంతకు ముందు పెట్టాము, అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేసాము. సో ఈ డ్రెస్ చూస్తే ప్యూర్ Cotton లో ప్రీమియం కాటన్ అండి. 3 పీస్ సెట్ మొత్తం కూడా గ్రీన్ కలర్ లోనే వస్తుంది. అండ్ టాప్ చూస్తే మీకు ఫ్రిల్డ్ అనార్కలి టైప్ లో వస్తుంది, బట్ డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. మిడిల్ పార్ట్ మొత్తం కూడా బిగ్ ఫ్లవర్స్ తో ఎలివేట్ చేశారు. అండ్ నెక్ పార్ట్ కూడా చూస్తే మీకు round and V neck provide చేశారు. ఇదంతా కూడా థ్రెడెడ్ అండ్ బీడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో చాలా బాగుందండి. And even dress side part చూస్తే మీకు చిన్న ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు, చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోనే అన్నమాట. అండ్ ఈవెన్ ఈ డ్రెస్ స్లీవ్ చూస్తే మీకు 3/4 స్లీవ్ వచ్చింది. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ గ్రీన్ కలర్ లో ఇచ్చారండి. వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ dress dupatta, it is a very highlight dupatta, long dupatta అండి. డ్రెస్ కి మంచి లుక్ వస్తుంది అనమాట. చిన్న ఫ్లోరల్ ప్రింట్ తో ప్రొవైడ్ చేశారు. బార్డర్ అంతా కూడా ఎలివేట్ చేశారు. మీరు చూస్తే గ్రీన్ కలర్ పైన వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ తో ఆల్రెడీ ఈ డ్రెస్ పెట్టాము. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, నాది గ్యారంటీ. ఈ వీడియోలో చూసినవన్నీ కూడా ప్రీమియం కాటన్సే అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 1690 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. డ్రెస్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎం నుంచి XXL వరకు మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. సో చూసారు కదా, వీడియో మొత్తం కూడా కాటన్సేనండి, ప్యూర్ Cottons అన్నమాట. అండ్ మన Ramanalayasలో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించి ఆర్డర్ చేసుకోవచ్చు. మన Ramanalayas యూట్యూబ్లోనే కాదండి, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. Do follow Ramanalayas. నేను వీడియో పెట్టగానే మీకు రావాలి అని అంటే మన Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి, మీకు అలర్ట్ వస్తుంది, వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు.
మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత.